భూమియుతాహమేదం వేదాహమేదం పురుషాంతం ఆదిత్యవర్ణం తమసస్థపారే సీతాసమేతస్య శ్రీరామచంద్రస్వామి పరబ్రహ్మణే నమః. శ్రీగురభ్యో నమః. యజమానస్య యజమానస్య గోత్రోభవస్య ఆరికట్టె గోత్రోభవస్య యజమానస్య నామధేయస్య dasari Venkata Subbamma నామధేయస్య సహ కుటుంబేన తదుపరి గోత్రోభవస్య మధుపరి గోత్రోభవస్య పగడపువ్వు గోత్రోభవస్య యజమానస్య నామధేయస్య రామూ నామధేయస్య తస్య ధర్మపత్ని సమేతస్య విజయలక్ష్మీ నామ్నీః తదుపరి గోత్రోభవస్య పడిగినేని పడిగినేని నందిగామ గోత్రోభవస్య యజమానస్య నామధేయస్య నాగరాజకుమారి నామధేయస్య సుపుత్రస్య హేమంత్ కుమార్ నామధేయస్య సహ కుటుంబేన తదుపరి గోత్రోభవస్య యజమానస్య నామధేయస్య మురళీనామధేయస్య ధర్మపత్ని సమేతస్య నీలవేణీనామ్నీః సుపుత్రస్య వెంకటకార్తీక్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య లోహితానామ్యాః సాయి స్వప్నిల్ నామధేయస్య తేజ్ తేజ్ దీప్ నామధేయస్య నాగేంద్రానామ్యాః జ్యోతి నామధేయస్య సహ కుటుంబేన తదుపరి గోత్రోభవస్య యజమానస్య నామధేయస్య పగడాల సుబ్బరామయ్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య పార్వతీనామ్నేః సహ కుటుంబేన క్షేమధైర్య విజయ అభయ ఆయుః ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతురబల ప్రసాదసిద్ధ్యర్థం రుక్మిణీ సమేతస్య శ్రీకృష్ణస్వామి పార్వతీ సమేతస్య పరమేశ్వర స్వామి సంపూర్ణ కరుణాకటాక్ష ప్రసాదసిద్ధ్యర్థం యజమానస్య సంపూర్ణ ఆయురారోగ్యతా సిద్ధిద్వారా ఐశ్వర్యాభివృద్ధ్యర్థం కృష్ణస్వామి కరుణా కటాక్ష ప్రసాదసిద్ధ్యర్థం. ఈరోజు dasari Venkata Subbamma గారైన భర్త మరియు విజయలక్ష్మి నాగరాజకుమారి నీలవేణి గారైన తండ్రి కీర్తిశేషులు dasari Narayana గారి నాలుగో వర్ధంతి సందర్భంగా ప్రేమాలయం వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున dasari Narayana గారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రేమాలయం వృద్ధాశ్రమం తరఫున ప్రతి ఒక్కరము రుక్మిణీ సమేతస్య శ్రీకృష్ణస్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ వేడుకుంటూ, అదేవిధంగా dasari Venkata Subbamma గారి కుటుంబ సభ్యులకు మరియు వారి కుమార్తెలైన విజయలక్ష్మి, నాగరాజ నాగరాజకుమారి మరియు నీలవేణి మరియు సుబ్బరామయ్య గారుల కుటుంబ సభ్యులకు ఆ శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణంగా ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను వారి కుటుంబాలకు సుఖ సంతోషాలను మరియు వారి పిల్లలకు ఉన్నత విద్యాబుద్ధులను, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు నిండు నూరేండ్లు ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు నిండు నూరేండ్లు ఆయుష్ను ప్రసాదించాలని ప్రేమాలయం వృద్ధాశ్రమం తరఫున ప్రతి ఒక్కరము కృష్ణ భగవానుణ్ణి, మహాలక్ష్మిని, ఆ పార్వతీ పరమేశ్వర్లను ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము.
మీరు నిల్చుకోగలరా? నిల్చు నిల్చుకోగలరా కొంచెంసేపు? ఐదు నిమిషాలు. అది తీసేయరా, అది తీసి పక్కన పెట్టు. మీరు కూడా వరుసగా నిల్చుకోండి అమ్మా. మీరు వీడి తీసి పంపిస్తానులేమ్మా. మీరు రండి. మేము మీరు రండి. రండి. మేము సరే, మేము తీసుకోండి.
నిలువుగా అత్తయ్య.
మీరు కూడా నిల్చుకోండి పైన రండి. అందరూ సార్ రండి రండి.
ఆశ్రమవాసులకు ఆశ్రమవాసులకు నా వందనాలు. నేటి దాతలకు హార్దిక సుస్వాగతం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అన్నదాతలు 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 నేడు మన ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమనందు ఈ అన్నదాన కార్యక్రమాన్ని కడపవాసి అయినటువంటి కీర్తిశేషులు దాసరి నారాయణ గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా వారి సతీమణి దాసరి వెంకట సుబ్బమ్మ గారు, కుమార్తెలు విజయ, నాగరాజు కుమారి, నీలవేణి గారు, అల్లుళ్ళు రాము, మురళీ గారు, మనమళ్ళు హేమంత్ కుమార్, వెంకట కార్ వెంకట కార్తిక్, సాయి స్వప్నిల్, తేజ్ దీప్తి గారు, అలాగే మరియు పౌత్రులు జ్యోతి, నాగేంద్ర, లోహిత గారు, అలాగే తమ్ముడు మరదలు పగడాల సుబ్బరామయ్య, పార్వతి గారు సంయుక్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనమందరము కూడా కీర్తిశేషులు దాసరి నారాయణ గారి ఆత్మకు శాంతి కలగాలని వారి సతీమణి వెంకట సుబ్బమ్మ, కుమార్తెలు విజయ, నాగరాజ కుమారి, నీలవేణి, అల్లుళ్ళు రాము, మురళి, మనమళ్ళు హేమంత్ కుమార్, వెంకట కార్తిక్, సాయి స్వప్ననిల్, తేజ్ దీప్త్, అలాగే పౌత్రులు జ్యోతి, నాగేంద్ర మరియు లోహిత, అలాగే తమ్ముడు మరదలు పగడాల సుబ్బరామయ్య, పార్వతి, వీరి యావత్ బంధువులకు మిత్రులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సుఖశాంతులు కలగాలని నిండు మనసుతో ఆ కృష్ణ భగవానుని ప్రార్థిద్దాం.